ప్రతిపక్ష పాత్రలో పోరాటానికి jagan సిద్ధమవుతున్నారా, లేదంటే ఎమ్మెల్సీలను కాపాడుకునే ప్రయత్నం ఏమన్నా మొదలుపెట్టారా? తాజాగా ఎమ్మెల్సీలతో భేటీ అయిన నేపథ్యంలో కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కూటమికి ప్రస్తుతం హనీమూన్ పిరియడ్ కొనసాగుతుంది, కొన్ని రోజులు వదిలేయండి అని. అదే నేపథ్యంలో ఎవరు ప్రలోభాలకు గురి కావద్దు అని దాదాపు ముప్పై తొమ్మిది సభ్యులు ముప్పై తొమ్మిది మంది సభ్యులు మండలిలో వైసీపీ కొండ రేపొద్దున్న ఖచ్చితంగా చుక్కలు చూపించడానికి వీళ్ళందరినీ సిద్ధం చేస్తున్నారా బిల్లుల విషయంలో కానీ ఏదైనా ప్రస్తుత ప్రభుత్వానికి? ఆయన వ్యూహం ఏంటి, ఆయన మాటలు వెనక ఆంతర్యం ఏంటి, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం అంటే ఇది హనీమూన్ పిరియడ్ జరుగుతుంది వదిలేయండి అంటే ఒక ఒక పక్కన దాడులు జరుగుతున్నాయి, కేసులు జరుగుతున్నాయి, ఆయనే గవర్నర్ ఫిర్యాదు చేశారు, రాష్ట్రపతికి కూడా లేఖ రాస్తున్నారు. ఆ ఉద్దేశంతో వదిలేయండమా, లేదంటే రాజకీయంగా కొన్ని రోజులు ఆగండి, అప్పుడే అటాక్లు స్టార్ట్ చేయొద్దు, విమర్శలు చేయొద్దు అని చెప్పడమా?
ఘర్షణల విషయంలో ఏమనలా ఆయన హనీమూన్ పిరియడ్. రాజకీయ విధానపరమైన నిర్ణయాల మీద విమర్శలు ఇప్పుడే వద్దంటున్నారు. అది మంచి ఆలోచన కూడా. ఒక ఆరు నెలల్లో పనిచేసుకొని ఇవ్వాలి ప్రభుత్వాన్ని. దాన్ని మనం బ్రీత్ టేకింగ్ పీరియడ్ అంటాం.
అదేలే.
గాలి పీల్చుకొని ఇవాళ సెటిల్ అవ్వాలి. ఈలోపు అధికార పక్షం దూకుడుగా వెళ్తుంది. అప్పుడు రాజకీయానికి సమాధానం చెప్పడం సహజంగా జరుగుతుంది. అలా కాకుండా అధికార పక్షం తన పని తను చేసుకుంటూ పోతుంది అనుకోండి, ఇష్యూ ఉండదు. ఈయన అదొక దీనికంటే మనం ఏమీ తగ్గట్లేదు అని చెప్పడం బేసిక్. కాబట్టి కొన్ని రోజులు వాళ్ళని పని చేసుకొని ఇవ్వాలంటారు. రేపు పొద్దున ఒకవేళ తను మళ్ళీ పవర్లోకి వచ్చారనుకోండి, ఆ గ్యాప్ ఇట్లా తనకు కావాలని చెప్పడం. ఎందుకంటే క్రిందటిసారి తనది ఇప్పుడు మొదటి టీడీపీ కొన్ని రోజులు మేమేం మాట్లాడు, పవన్ కళ్యాణ్ కూడా అన్నారు కదా.
అవును.
కానీ ప్రజావేదిక అప్పటి నుంచి ఇక కంటిన్యూగా విమర్శలు, అంటే నెక్స్ట్ నెల నుంచినే బిగిన్ అయినాయి.
అలాంటి టీడీపీ వాళ్ళు ఏం ఆగలేదు.
అదే నెక్స్ట్ నెల నుంచినే బిగిన్ అయిపోయింది, నెల కాదు మూడో రోజు నుంచి.
అవును.
కాబట్టి అట్లాగే ఇక్కడ కూడా బిగిన్ చేయకుండా ఆగండి అని చెప్తున్నారు. ఆపితే మంచి సంస్కృతి.
అంటే ఇది బలం లేకపోవడం కూడా ఆ స్థాయిలో ఇప్పుడు ఎమ్మెల్యేలు.
ఇప్పుడు క్రిందటిసారి కూడా అది లేదని చెప్పి తెలుగుదేశం ఏమన్నా ఆగిందా?
అదేలేండి.
ఇప్పుడు బేసిక్ సమస్య ఒకటి ఉన్నదండి, పెద్ద పొలిటికల్ డ్రామా ఏంటంటే తెలుగుదేశం పార్టీ వీళ్ళని తీసుకోలేదు కదా, అకామిడేట్ చేయలేదు కదా కూటమి.
అవును.
ఇప్పుడు ఎప్పుడు ఆ ఇష్యూ వస్తుందంటే అవతల వాళ్ళకి అక్కడ సెక్యూరిటీ లేదు కాబట్టి ఇక్కడ సెక్యూరిటీ ఉందనుకుంటే, ఇక్కడ సెక్యూరిటీ లేదు కదా, వీళ్ళకి ఇప్పటికే ఓవర్ఫ్లో, కొత్తగా చేర్చుకోలేరు వీళ్ళు, ఉన్నోళ్ళే ఎక్కువైపోయారు.
అవును. అవును. అవును.
అప్పుడు కొత్త వాళ్ళని చేర్చుకోలేనప్పుడు కొత్త వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అవతలకి వెళ్ళిపోలేరు కదా. అయితే వాళ్ళని భయపెట్టి దారికి తెచ్చుకోవచ్చు. లైక్ ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మీరు ఒకసారి గుర్తుకు తెచ్చుకుంటే అంతకుముందు కాంగ్రెస్ తరఫున గెలిచిన వాళ్ళందరూ టర్న్ అయిపోయారు టీడీపీ వైపు. ఒకసారి గుర్తు తెచ్చుకున్న వాళ్ళందరూ టీడీపీ వైపు టర్న్ అయ్యారు, అక్కడేం టీఆర్ఎస్ వైపు టర్న్ అయిపోయారు.
అవును. అవును.
ఎందుకని? ఇక తమ పార్టీకి భవిష్యత్తు లేదని. అలాంటి భయం ఇక్కడ కూడా ఫీల్ అయ్యి ఎక్కడ వెళ్ళిపోతారో అన్నటువంటి ఉద్దేశంతో మనకి నలభై శాతం ఓట్లు వచ్చినాయి, కంగారేం లేదు, మన పార్టీ స్థిరంగా ఉంటుంది, నిలబడుతుంది, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ముందు కొన్ని రోజుల పాటు మీరు పెద్దగా విమర్శలు ఏం చేయొద్దు, ఎందుకంటే ఇప్పుడు విమర్శలు ఈ మూమెంట్లో చేస్తే వేడి మీదన అరెస్టులు చేస్తారేమో అని భయం, మళ్ళీ పార్టీ అంతా చూసుకోవాలి కాబట్టి అందుకోసం ఆ రూట్లో తీసుకెళ్తున్నారు.
అంటే ఒక వేడిలో ఒక భావోద్వేగంలో ఉన్నారు, వేడిలో ఉన్నారు, ఆవేశంలో ఉన్నారు వైసీపీ నాయకులు. వాళ్ళని కూల్ చేసే ప్రయత్నం, దీని వెనక ఏమన్నా వ్యూహం ఉందా జగన్మోహన్ రెడ్డి గారికి?
నాకు తెలిసి వాళ్ళలో వేడి ఉన్నట్లేదు, భయంతో ఉన్నారు.
ఆవేశం అంతేనా? ఆవేశంతో రగిలిపోవట్లేదా?
ఆవేశంతో రగిలితే ఎదురుదాడి జరుగుతుంది కానీ తన్నులు తిని పారిపోవడం ఉండదు కదా. తన్నులు తిని పారిపోతున్నారు చాలా చోట్ల. ఎదురు తిరిగినటువంటి సంఘటనలు ఒకటి రెండు చోట్ల జరిగినాయి.
అంటే రెండు వర్గాలు దాడులు చేసుకుంటున్నాయి కొన్ని కొన్ని చోట్ల.
రెండు వర్గాలు ఎక్కడ దాడులు లేదు. రెండు వర్గాలు ఇక్కడ ఇద్దరు చేసుకుంటే దాడులు అంటారు, కానీ ఇప్పుడు సాక్షి చూస్తే వాళ్ళ మీద దాడులు జరుగుతాయి, జ్యోతి చూస్తే వాళ్ళ మీద ఒకటి రెండు సంఘటనలు జరుగుతున్నాయి.
అదే అదేనండి.
అక్కడ కూడా ఎక్కువ రాస్తారు.
ఇప్పుడు దాడులు కూడా వాళ్ళు తగ్గించారు, పెద్ద రాయట్లేనట్టుంది ఈ మధ్యన.
అది సాక్షి
అంటే బాబు గారు వచ్చిన తర్వాత తగ్గించారు రాయడం అంతే.
అదేనేది అంటే కాబట్టి అది రివర్స్లో ఉంటుంది సహజంగా. కాబట్టి అవి లెక్కలే వేసుకోలేం మనం. ప్రాక్టికల్ పాయింట్ ఏంటంటే ఈ ఇవాళ ఇన్సిడెంట్స్లో వీటికి భయపడి పారిపోకుండా కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు వెళ్ళిపోబాకండి, ప్రలోభాలకు లొంగబాకండి, బెదరబాకండి, కేసులకు వణకండి, మీ వెనకాల నేను ఉన్నాను అని చెప్పడం.
మొన్న ఎమ్మెల్యేలు మాజీ ఎమ్మెల్యేల దగ్గర మాట్లాడినా, ఈరోజు ఎమ్మెల్సీలు మాట్లాడినా ఈవీఎంల వ్యవహారం దేశవ్యాప్తంగా చర్చ జగ జరగాలి అనే పాయింట్ రేజ్ చేస్తున్నారు పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు. ఓటమిని ఇంకా ఓటమికి సంబంధించిన తప్పుని గ్రహించట్లేదా, అంగీకరించట్లేదా, ఈవీఎంల మీద నెపం ఏమన్నా పెట్టే ప్రయత్నం చేస్తున్నారు?
అదే కామెడీగా ఉంది, నాకు కూడా నవ్వొచ్చింది అదే. ఎందుకంటే మరి క్రిందసారి ఎట్లా గెలిచారు అంటే వీళ్ళు వెంటనే ఏమంటారంటే బీజేపీతో బీజేపీ మాతో పాజిటివ్గా ఉంది కాబట్టి అప్పుడు చంద్రబాబుకి వ్యతిరేకంగా ఉంది కాబట్టి మేము గెలిచామని. మరి బీజేపీ నాలుగు సీట్లు తెచ్చుకోడా
అవును,
ఈవీఎంలతో చేసుకోవచ్చు.
అలా అనుకుంటే వాళ్ళు మూడు వందల అరవై వచ్చేయచ్చు కదా వాళ్ళకి.
అదే పోనీ ఇప్పుడు ఉంది, తమకి తామే మెజార్టీ తగ్గించుకుంటారు బీజేపీ వాళ్ళు రెండు వందల నలభై దగ్గర, మిగతా వాళ్ళ మీద డిపెండ్ అయ్యే పరిస్థితి తెచ్చుకుంటారా?
అదే అదే అంటున్నాను.
కాబట్టి ఇక్కడ ఏంటంటే నా ఒక దిగ్భ్రాంతిలో ఉన్నారు, ఏంటి కారణం అన్నది తెలుసుకోలేకున్నారు. కిందటిసారి తెలుగుదేశం వాళ్ళ పరిస్థితి, ఇప్పుడు వైసీపీ వాళ్ళది. అప్పుడు అంతా మేము బాగా చేశాం కదా, ఇదేంటి ఇట్లా అయిపోయింది, మేము ఉద్యమాలు చేసాము, కేంద్రంతో పోరాడాము, పెద్ద కూటమి కట్టాము, ఇటు పక్కనేమో వాయించి వదిలిపెట్టాం, వెంటబడ్డాం, పైనేమో ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీల్చడానికి పవన్ కళ్యాణ్ పనికి వచ్చాడు, ఎంత చేసినా దెబ్బతిండడం ఏంటి, ఇన్ని వ్యూహాలు పన్నాం కదా అన్నటువంటిది తెలుగుదేశం వాళ్ళు చాలా రోజుల పాటు అర్థం చేసుకోలేక దాన్ని ఈవీఎంలు ఈవీఎంలు అంటూ మాట్లాడారు.
అన్నారు.
అట్లాగే సేమ్ ఇప్పుడు వీళ్ళు కూడా ఏ ఇన్ని చేసాము, ఇంత ఇచ్చాం సంక్షేమం, అయినా కూడా ఇప్పుడు ఎవరి దగ్గరికైనా వెళ్ళారు, అదేందయ్యా మీరు ఓడిపోవడం ఏంది, మేము అందరూ ఓట్లు వేసాం చూడండి అయ్యా ఈవీఎం లేదు జరుగుతుందయ్యా చూడండి అయ్యా అని చెప్తున్నారు. అది ఎమ్మెల్యే క్యాండిడేట్లు కూడా చాలామంది వచ్చి ఓడిపోయిన వాళ్ళు jagan దగ్గర చెప్తా ఉన్నారు. సరే వాళ్ళ ఫీలింగ్ కోసం ఇప్పుడు అదివరకు కనుక రిలయన్స్ వాళ్ళు మా నాన్నని చంపేశారు అన్నట్టు ఇప్పుడు ఈవీఎంలతో ఓడిపోయామనేటటువంటి ఒక మాట మాట్లాడితే ఇప్పుడు తను మరి రేల అదే అంబానీకి కూర్చోబెట్టి భోజనం ఎట్ట పెట్టి పంపించాడు, అదే అంబానీకి దారాదత్తం ఎట్ట చేయగలిగాడు, ఆయన అడిగిన వాళ్ళకి ఎంపీ సీట్ ఎట్ట ఇవ్వగలిగాడు, నిజంగా అంత ఇది ఉంటే కనుక.
అదే అవును.
కాబట్టి ఇది ఒక రకంగా చెప్పాలంటే కార్యకర్తలని సంతృప్తి పరిచే స్టేట్మెంట్ తప్పించి ఈవీఎంలతో ఏదో జరుగుంటుంది లేకపోతే ఎట్టెందుకు ఓడిపోతాం.
అంటే jagan గారు కూడా వ్యక్తిగతంగా ఆయన అంత పెద్ద నాయకుడు ఉండి రియలైజ్ అవ్వలేకపోతున్నారా వీళ్ళు చెప్పిన మాటలు ఆ ట్రాన్స్లోనే వెళ్ళిపోయి తరహా వ్యాఖ్యలు చేస్తున్నారు?
తనకి మొదటి రోజున మాట్లాడినప్పుడు ఈవీఎంలను ఉంటే నేను కూడా దాన్ని అనుకునేవాడిని, పరిపక్వత లేదని.
అంటే ఈవీఎం అనలేదు కానీ మొదటి రోజు మాట్లాడిందంటే ఏం జరిగిందో అందరికీ తెలుసు, దానికి ఆధారాలు లేవు, నేను ఇప్పుడు ఏం చెప్పలేను అన్నారు ఆయన. ఫస్ట్ టైం
ఏం జరిగిందో తెలుసు అనలా, అర్థం కావట్లేదు అనే టైప్లో మాట్లాడారు.
కొన్ని కొన్నింటికి ఆధారాలు లేవు అన్నాడు ఆయన.
అదే అంటే ప్రాక్టికల్గా అప్పటికే ఆయనకున్న ఫీడ్బ్యాక్ ఏంటంటే చాలా చోట్లన పోలింగ్ ఏజెంట్లు అమ్ముడుపోయారు అవతల వాళ్ళకి.
ఎందుకు ఓటమి ఆధారాలు లేవంటే ఈవీఎం
బేసిక్గా ఇప్పుడు ఏమైపోయిందంటే కార్యకర్తలే కదా పోలింగ్ ఏజెంట్లు ఉండేది, వీళ్ళు పది పైసలు డబ్బులు ఏం వాళ్ళు సంపాదించుకోలేదు కాబట్టి ఆ టైంలో తిన్నారు కొంతమంది, డబ్బులు ఈయన పంపించాడు అవి కొంతమంది తినేశారు, ఇట్లాంటి చాలా రకాలు వినపడతాయి.
అవును అవును.
గెలిచినప్పుడు ఎవడూ చెప్పడు అంతే కదా.
అంటే వాళ్ళ దగ్గర నుండి ఓట్లు ఏం చేశారనా వ్యతిరేకంగా?
వాళ్ళు వాళ్ళు పని చేయాలి అంతే, పని చేయకపోతే అవతల ఓటు పడిపోతుంది కదా.
ఓకే.
అంటే మన ఓటు మనకి తెప్పించాలని మన కార్యకర్త ఫీల్డ్లో తిరగాలి, కార్యకర్త తిరగకపోతే ఎట్లా వస్తుంది?
అవును.
ఇవన్నీ లెక్కలతో మొదట్లో అనుకున్నాడు. కానీ ప్రతి నాయకుడు, ఓడిపోయిన ప్రతి నాయకుడు కూడా మీ మీద ఏం వ్యతిరేకత లేదు సార్ ఏమంటున్నారంటే వీళ్ళు వచ్చిన వాళ్ళు మేము మూడు సార్లు తిరిగారు కదా, తిరగ తిరగమన్నారు మీరు, మేము తిరిగాం కదా జనంలో, అంత వ్యతిరేకత ఉంటే అప్పుడే కనిపించేది కదా, ప్రతి ఒక్కళ్ళు కృతజ్ఞత కనిపించింది కానీ ఎవరు కూడా ఇట్లా లేదు అని చెప్తున్నారు. కానీ ఇక్కడ లాజికల్ పాయింట్ ఏంటంటే వీళ్ళు ఇంటికి వెళ్ళినప్పుడు లేడీస్ ఉంటారు, వాళ్ళు కృతజ్ఞతగానే ఉంటారు, డబ్బులు తీసుకున్నారు కాబట్టి.
అవును.
కానీ వాళ్ళ మగాళ్ళకి కోపం ఉందన్న సంగతి వీళ్ళు గ్రహించలేకపోయారు, మద్యం మీద కోపం ఉందన్నటువంటి సంగతి. మేజర్ సెట్ బ్యాక్ అదే అయింది. మందు ధరలు పెరగడం అన్నటువంటిది ఇంట్లో మహిళకి ఇటు ఓటేస్తే మగాడు అటు ఓసే ఓటేశారు, అది అన్ని కులాల్లోనూ వేశారు, ఆ ఇంపాక్ట్ కనిపించింది. ఇది ఒప్పుకోలేరు ఇప్పుడు వీళ్ళు, ఒప్పుకుంటే మైనస్ అవుతుంది కదా, కానీ ఒప్పుకోలేరు. ఇట్లాంటిది ఏదో ఒక సాకు ఎత్తుక్కుంటారు. అప్పట్లో అంబానీలు, ఇప్పటికి కూడా వైసీపీ అదే కాంగ్రెస్ ఏమంటుంటుంది, అంబానీలు అదానీలు అంటుంటారు. వాళ్లే రావచ్చు కదా ప్రధానమంత్రులకు, మధ్యలో మోడీకి ఎందుకు డబ్బులు ఇవ్వటం వాళ్ళు, కామన్ సెన్స్ ఆలోచిస్తే అది ఒక సాకు, అంత మించి ఏముండదు.
అదే కదా. కీలక వ్యవహారాల్లో రేపొద్దున్న ప్రభుత్వాన్ని ఇరుక్కుని పెట్టే అస్త్రం ఇంకా jagan గారి చేతిలోనే ఉందా? మండలిలో వీళ్ళ సభ్యుల సంఖ్య ఎక్కువ ఉండడం, రేపొద్దున కీలక బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ రద్దేదో అన్నారు, అటువంటిది ఖచ్చితంగా బిల్లు పెట్టినప్పుడు అసెంబ్లీ నుంచి మండలికి వెళ్ళినప్పుడు అక్కడ అడ్డుకొని ఆ వ్యూహం ఏమన్నా చేస్తున్నారా?
ఆ బిల్లును బట్టి ఉంటుంది. బాబు దగ్గరే నేర్చుకున్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఒక రకంగా Babu is teacher for Jagan అనమాట. ఎందుకని ఒక వ్యవస్థలో మన చేతిలో పట్టుంటే ఎట్లా ఆడుకోవచ్చు అన్నటువంటి. ఇప్పుడు jagan దాదాపు రెండేళ్ళు పని చేయనీలా,
అప్పుడు ఏకంగా సిఆర్డిఏ బిల్లు గురించి దాని గురించి ఆయన మండలినే రద్దు చేశారు కదా.
అదే అనేది మండల రద్దుకే ఏకంగా తీర్మానం చేశారు కదా.
అవును, తీర్మానం చేశారు.
నేను అనేది అదే, అంత కసి రేకెత్తించినటువంటి పరిస్థితి.
అవన్నీ కూడా ఆ రోజున వాళ్ళకి పట్టుండి రాజకీయం అన్నటువంటిది తర్వాత ఈయన చేతికి వచ్చింది మూడో ఏడాది.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రెండేళ్ళు కూడా మండల్లో బోల్డ్ అని బిల్లులు పెండింగ్లో పడ్డాయి.
అవును.
దానివల్ల ఆగిపోవడం, కొన్ని కౌన్ దీనికి పంపించడం, స్టాండింగ్ కమిటీకి ఇట్లాగా ఆగిపోయింది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
పూర్తి పట్టు మూడో ఏడాదికి వచ్చింది ఆయన.
హ్మ్.
ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి అలాంటి పరిస్థితే ఉంటుంది.
ఉంటదా? హ్మ్.
వీళ్ళు కనుక అవతలకి టర్న్ అయిపోయారు అనుకోండి ఎమ్మెల్సీలు, తేడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందుకోసం ఇప్పుడు ప్రభుత్వాన్ని ఆ రోజున తనని పనిచేయనీయకుండా ఎట్లాంటి ఇబ్బంది పెట్టారో అట్లా ఇప్పుడు చేయించాలని jagan అనుకుంటున్నారు అన్నది అర్థమవుతుంది.
హ్మ్. హుహు. హ్మ్.
అంటే ఒక రకంగా రిటర్న్ గిఫ్ట్ అనమాట.
హ్మ్. ఆ వ్యూహంతో అయితే ఉన్నారు. అంటే ఇంకా పట్టు మన చేతుల్లో ఉంది, వీళ్ళని ఇబ్బందులు పెట్టొచ్చు.
రాజ్యసభలో బలం, మండల్లో బలం, ఈ రెండింటి ద్వారా ఖచ్చితంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం
ఆ! హ్మ్. అవును. నేను విజయసాయిరెడ్డి గారు అన్నది కూడా అదే, మనకు అక్కడ పదకొండు ఇదో నాలుగు పదిహేను బలమే బలమే ఉంది. రేపొద్దున అక్కడ కూడా ఏమన్నా ప్రవేశపెట్టాలంటే మన అవసరం బీజేపీకి ఉంటుంది, వెయిట్ చేయండి అంటే ఏంటి బెదిరింపా అది?
ఖచ్చితంగా. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కాబట్టి అక్కడ ప్రతిదాన్ని వాళ్ళు కూడా ఊరికి వేగ్గా వెళ్ళలేరు ఎవరి మీదకి అటాకింగ్కి.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా ఇది ఉంటాయి.
హ్మ్.
అదే సందర్భంలో కేసులు ఆగేది ఉండవు.
హ్మ్.
లోకల్గా పోలీసుల ద్వారా చేయించి ఎక్కడ ఆగుతారా?
అవును. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కనైతే ఇదివరకు jagan తో సన్నిహితంగా ఉన్నారని చంద్రబాబుని ఏమైనా చేయగలిగారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
ఏం లేదు కదా.
అవును.
వీటిట్లో ఒక అడ్వాంటేజ్ ఏముంటుందంటే చంద్రబాబు నాయుడు గారి జోలికి పోదు కేంద్రం. ఇప్పుడు అప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ నోటీసులు ఇష్యూస్ చాలా ఉన్నాయి కదా, అవి ఏం పోదు కేంద్రం.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో jagan విషయంలో వెళ్ళమన్నా వెళ్ళకపోవచ్చు.
హ్మ్. హ్మ్.
పాత కేసులు తిరగదోడిచ్చే కార్యక్రమం అది కేంద్రం అక్కర్లా, మామూలుగా చట్ట ప్రకారమే నడిచిపోతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ చంద్రబాబు గారు సీరియస్గా ఫాలోఅప్ చేయిస్తారు, అంతవరకు ఉంటుంది.
హ్మ్. రాజధాని విషయంలో కూడా ఏమన్నా అడ్డుపడే అవకాశం ఉంటుందా మండలిలో రేపొద్దున్న వీళ్ళు ఏమన్నా బిల్లు ప్రవేశపెడితే?
చెయ్యరు అనుకుంటున్నాను నేను ఈసారి. వీళ్ళ స్టేట్మెంట్ ఏదైనా చెప్పేసి పంపించేస్తారనుకుంటున్నా.
హ్మ్. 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 అంటే మండలికి సంబంధం లేకుండా డైరెక్ట్ పార్లమెంట్కి పంపించవచ్చా? అలా ఏమైనా జరుగుతుంది?
లేదు అంటే ఒకసారి ఫస్ట్ మా తీర్మానం చేసే అసెంబ్లీలో మండలికి పంపిస్తారు.
ఉభయ సభలో ఆమోదం పొందాలి కదా. హ్మ్.
మండలి రిజెక్ట్ చేసింది అనుకోండి, మళ్ళీ రెండోసారి చేశాక చేసేసి పంపించవచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు మండలి రిజెక్ట్ చేసిన ఆటోమేటిక్ యాక్సెప్టబుల్ అయినట్టు.
హ్మ్. ఆహా! హ్మ్.
మండలి ఇది ఇది కంపల్సరీ కాదు రాజధాని విషయం
హుహు. మండల ఆమోదం అనేది రాజధాని విషయంలో కంపల్సరీ కాదు.
అవసరం లేదు.
హ్మ్.
కాబట్టి అది కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్ ఫైనాన్షియల్ బిల్స్ విషయంలో చేయడానికి వీలుండదు.
హ్మ్.
కాబట్టి ఆ విషయంలో మండల్లో ఏం చేయడానికి ఏముండదు.
హ్మ్.
కాకపోతే దాంట్లో ఇంకొక ఆస్పెక్ట్ ఉంటుంది, సె సెలెక్ట్ కమిటీకి పంపించడం.
ఈ మిగిలిన బిల్లులు ఆమోదంలో హ్మ్. అవును.
ఇప్పుడు చంద్రబాబు గారు అట్లాగా అప్పట్లో ఉన్నటువంటి షరీఫ్ ఆయన ఉన్నారు కదా, ఆయన ద్వారా
హ్మ్. అవును. అవును. అప్పుడు విచ ఆయన విచక్షణతో ఏదో చేశారు, ఆమోదించారు.
ఆయన అన్ని సెలెక్ట్ కమిటీలకు పంపించేస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అట్లాంటివి చేయొచ్చు ఇప్పుడు కూడా.
హ్మ్. కానీ కీలక బిల్లుల ఆమోదంలో అయితే ఖచ్చితంగా మండల ఆమోదం.
కొంచెం డ్రాగ్ అవుతుంది, ఇసిగించుకోవచ్చు.
హ్మ్.
అంటే వీళ్ళ గేమ్ వీళ్ళు కూడా నడపచ్చు. అప్పుడు తెలుగుదేశం గేమ్ నడిపింది, ఇప్పుడు వీళ్ళు కూడా నడుపుతారు.
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది, దాన్ని రద్దు చేయాలనుకుంటున్నారు. ఒక బిల్లు పెట్టి ఆమోదింతే వీళ్ళు దాన్ని రిజెక్ట్ చేసి దీన్ని పెడితే అది ఆగిపోతుందా? నేను అట్లాంటి
అదే దాన్ని సెలెక్ట్ కమిటీకి పంపించారనుకోండి ఆగిపోతుంది.
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ కమిటీకి కాకుండా ఇక్కడ రిజెక్ట్ చేసి పంపించారనుకోండి, మళ్ళీ వాళ్ళు చేసి పంపించారనుకోండి ఆగదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆర్డినెన్స్ వేస్తారు.
హ్మ్.
అవును, అప్పుడే
ఆర్డినెన్సుల ద్వారా పాలన నడపాల్సి వస్తుంది.
అంటే ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళ ఎమ్మెల్సీలో బలం ఉండడం వల్ల పోరాడడానికి అయితే బలమైన అస్త్రాలే ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి.
ఖచ్చితంగా రాజ్యసభ ఇది రెండు కూడా వీళ్ళకి ఫిట్సింగ్.
ఇరుకుని పెట్టచ్చు ప్రభుత్వాన్ని. రైట్, చూద్దాం జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం అయితే ఇలాగే ఉందా ఖచ్చితంగా. అందుకే ఎమ్మెల్సీలకి ఎవరు ప్రలోభాలకు గురి కావద్దు అంటూ చెప్పడం రేపొద్దున్న అదే జరగబోతుందా? ఇబ్బందులు తప్పవా రాష్ట్ర ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా? చూద్దాం.